ప్రపంచ క్రికెట్లో టీ ట్వంటీ తరహాలోనే టీ టెన్ ఫార్మాట్కు క్రేజ్ పెరుగుతూ వస్తోంది. పది ఓవర్లతో లీగ్స్ ఇప్పటికే ఫ్యాన్స్ను ఉర్రూ తొలగిస్తున్నాయి. U A E, Qatar, West Indies, European, ఆఫ్రికాతో పాటు పలు దేశాల బోర్డులు టీ ట్వంటీ ఫార్మేట్ లీగులు నిర్వహిస్తున్నాయి. ఈ ఫార్మేట్లో పార్ట్నర్షిప్లు, క్రీజులో కుదురుకోవడాలు ఉండనట్లే. వచ్చిన బ్యాటర్ వచ్చినట్టే బంతిని బౌండరీ దాటించే పనిలో ఉంటున్నారు. తొలి బంతి నుంచే పరుగుల వరద పారుతోంది. తొలిసారి టీ టెన్ లీగ్ ప్రారంభమైంది మాత్రం యూఏఈలోనే. క్రికెట్ ఫాస్టెస్ట్ ఫార్మేట్ను లీగ్ రూపంలోకి తీసుకొచ్చిన U A E business man Nawab Shaji Ul Mulk I C C గుర్తింపును కూడా సాధించారు. ఏడు సీజన్లుగా అభిమానులను అలరిస్తున్న అబుదాబి టీ ట్వంటీ లీగ్ ఇక భారత్ మార్కెట్పై ఫోకస్ పెట్టింది. దీనిని దృష్టిలో ఉంచుకున్న డిస్నీ స్టార్ తాజాగా రెండేళ్లకు గ్లోబల్ మీడియా రైట్స్ను దక్కించుకుంది. డీల్ విలువ తెలియకున్నా క్రికెట్ ఫార్మెట్లకు వస్తున్న ఆదరణతో రెండేళ్ల పాటు ప్రసార హక్కులు తీసుకుంది. దీంతో Zimbabwe, Sri Lanka, Abu Dhabi, U S A Masters leagues అన్నీ కూడా డిస్నీ స్టార్ ప్రత్యక్ష ప్రసారం చేస్తోంది. Star players Suresh Raina, David Warner, Bravo, Pollard, Pooran T twenty ఫార్మెట్లలోనూ సందడి చేస్తున్నారు.